హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు వీడియోలో జున్ను రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఈ జున్నులో ప్రోటీన్లు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా వైటమిన్లు, ఖనిజాలు కూడా ఎక్కువగా ఉంటాయి. హెల్త్కి చాలా మంచిదండి. ఎప్పుడైనా జున్ను పాలు దొరికితే మాత్రం తప్పకుండా ట్రై చేయండి రెసిపీని. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ జున్ను రెసిపీని ఎక్కువగా మన గోదావరి సైడ్ ఎక్కువగా తింటాం కదండి. సో తెలియని వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. ఒక్కసారి తింటే మాత్రం అస్సలు మర్చిపోలేరు, అంత టేస్టీగా ఉంటుంది. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు జున్ను పాలు వేసుకోండి. ఇవి చాలా చిక్కగా ఉంటాయండి. So one and half glass జున్ను పాలకి మూడు గ్లాసుల వరకు నార్మల్ మిల్క్ వేసుకోండి. ఇక్కడ నార్మల్ మిల్క్ వచ్చేసి ప్యాకెట్ మిల్క్ ఏనండి. వీటిని మనం బాయిల్ చేయాల్సిన అవసరం లేదు. సో ఒకటిన్నర జున్ను పాలకి మూడు గ్లాసుల వరకు నార్మల్ మిల్క్ వేసుకోవాలి. ప్యాకెట్ మిల్క్ కాకుండా బయట కొనే గేదె పాలైనా ఆవు పాలైనా కూడా యాడ్ చేసుకోవచ్చండి. కాకపోతే అవి బాయిల్ చేసి చల్లారిన తర్వాత యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ వీటంతటిని బాగా మిక్స్ చేసినాక అందులో సరిపడా బెల్లం వేసుకోండి. ఇక్కడ బెల్లం యూస్ చేసేటప్పుడు పౌడర్ మాత్రమే వేసుకోండి. ఈ బెల్లం అనేది టోటల్గా మిక్స్ అవ్వాలన్నమాట. ఎక్కడ మనకి గడ్డల కింద తగలకూడదు. సో బాగా మిక్స్ చేసుకోండి. విస్కర్తో కానీ గరిటతో కానీ బాగా కలపండి. నెక్స్ట్ ఇక్కడ మనకి తీపి అనేది చాలా ఎక్కువగా ఉండాలండి. నేను ఇక్కడ వచ్చేసి వన్ అండ్ హాఫ్ కప్ వరకు బెల్లం అనేది వేసాను. సో మీకు సరిపోకపోతే తప్పకుండా మరొకసారి వేసుకుని మిక్స్ చేసుకోండి. నేను ఇక్కడ వన్ కప్ వేసినట్టే చూపించాను, మరొక హాఫ్ కప్ అయితే యాడ్ చేశాను. ఓకేనా? సో స్వీట్నెస్ అనేది ఎక్కువగా ఉండాలన్నమాట. అప్పుడే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వీటిని బాగా మిక్స్ చేసిన తర్వాత బెల్లంలో డస్ట్ పార్టికల్స్ అవి ఉంటాయి కదా, వేరొక బౌల్లోకి స్ట్రైనర్ సహాయంతో ఈ పాలని వడపోసుకోండి. ఈ జున్నులో కాల్షియం అధికంగా ఉండడం వల్ల ఎముకలు, దంతాలు అనేవి బలంగా ఉంటాయండి. అంతేకాకుండా కండరాల పెరుగుదలకు అదేవిధంగా శక్తినిస్తుంది బాగా మనకి జున్ను తీసుకోవడం వల్ల. ప్రేగులకు అవసరమైన ప్రోబయోటిక్స్, ప్రీబయోటిక్స్ అనేవి ఉంటాయండి. సో జీర్ణక్రియని బాగా మెరుగుపరుస్తాయి. సో తప్పకుండా తీసుకోండి. ఏ బౌల్లో జున్ను చేస్తామో అదే బౌల్లోకి జున్ను పాలను తీసుకోండి. అందులోకి ఫ్లేవర్ కోసం మిరియాల పౌడర్, ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ వన్ స్పూన్ వరకు యాడ్ చేశానండి. ఇష్టమైతే వేసుకోండి, లేదంటే కొంచెం తగ్గించి వేసుకోండి మిరియాల పౌడర్ అనేది. వీటిని బాగా మిక్స్ చేయండి. మూత పెట్టి పక్కన పెట్టుకోండి. మీకు ఇక్కడ మిరియాల పౌడర్ నచ్చకపోతే కొంచెం తగ్గించి వేసుకోండి. మాకైతే ఆ ఫ్లేవర్ అయితే చాలా ఇష్టం అనమాట. నేను కొంచెం ఎక్కువే వేసాను. ఇవి బాగా మిక్స్ చేసినాక మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఈ జున్ను బౌల్ని వేరొక బౌల్లో పెట్టి బాయిల్ చేయాలండి. సో ఏ బౌల్లో చేస్తున్నామో ఆ బౌల్లోకి కొద్దిగా వాటర్ వేసుకుని జున్ను బౌల్ని అందులోకి ప్లేస్ చేసుకోండి. ఆ పైన మరొక మూత పెట్టి హై ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ పాటు బాయిల్ చేయండి. లో ఫ్లేమ్లో ఒక హాఫ్ అన్ అవర్ పాటు బాయిల్ చేయండి.
సో మీకు మధ్యలో చెక్ చేసుకోండి జున్ను అది రెడీ అయిందో లేదో. ఇంకా తేమగా ఉంది కదా, మరొకసారి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ పాటు బాయిల్ చేసుకోండి. సో మీరు మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఫోర్క్ సహాయంతో మరొకసారి చెక్ చేయండి. సో ఫోర్క్కి ఎలాంటిది అంటుకోలేదంటే కనుక మీకు జున్ను అనేది పర్ఫెక్ట్గా బాయిల్ అయినట్టు. స్టవ్ ఆఫ్ చేసి బయటకు తీసేయండి. ఈ జున్ను పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే తినాలండి. మీకు నచ్చితే ఫ్రిడ్జ్లో పెట్టి సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఫైనల్గా ఎంతో టేస్టీ అయిన జున్ను రెసిపీ రెడీ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.